ఈ వీడియోలో మనం నంద్యాల నుంచి శ్రీశైలం వెళ్ళే సర్వీస్ నంబర్ 51518 APSRTC express bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. అంతేకాక నంద్యాల నుంచి మార్నింగ్ టైం ఫస్ట్ బస్ కూడా ఇదే. ఈ బస్ నంద్యాల డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. అంటే ఈ బస్సు మహానది నుంచి స్టార్ట్ అవుతుంది. నేను నంద్యాల నుంచి వెళ్ళే ప్రయాణికులకు యూస్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ బస్ ప్రతిరోజు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు నంద్యాల బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. ఉదయం 6 గంటల 45 నిమిషాలకు నంద్యాల నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయ వెలుగోడు, ఆత్మకూరు, దోర్నాల, శిఖరం, సున్నిపెంట మీదుగా శ్రీశైలం చేరుకుంటుంది. ఈ బస్ వెలుగోడుకు ఉదయం 7 గంటల 45 నిమిషాలకు, ఆత్మకూరుకు ఉదయం 8 గంటల 30 నిమిషాలకు, దోర్నాలకు ఉదయం 10 గంటల 15 నిమిషాలకు, శిఖరంకు ఉదయం 11 గంటల 30 నిమిషాలకు, సున్నిపెంటకు ఉదయం 11 గంటల 45 నిమిషాలకు, శ్రీశైలంకు మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలకు చేరుకుంటుంది. నంద్యాల నుంచి శ్రీశైలంకు సుమారుగా 170 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 5 గంటల 30 నిమిషాలు. నంద్యాల నుంచి శ్రీశైలంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 325 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం శ్రీశైలం నుంచి నంద్యాల వెళ్ళే సర్వీస్ నంబర్ 51521 APSRTC express bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు శ్రీశైలం నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ సున్నిపెంటకు మధ్యాహ్నం 3 గంటలకు, శిఖరంకు మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు, దోర్నాలకు సాయంకాలం 4 గంటల 15 నిమిషాలకు, ఆత్మకూరుకు సాయంకాలం 6 గంటల 15 నిమిషాలకు, వెలుగోడుకు రాత్రి 7 గంటలకు, నంద్యాలకు రాత్రి 8 గంటలకు చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి నంద్యాలకు టోటల్ జర్నీ అవర్స్ 5 గంటల 30 నిమిషాలు. ఈ బస్సుకి అప్పు మాత్రమే, అంటే నంద్యాల నుంచి శ్రీశైలం వెళ్ళేటప్పుడు రిజర్వేషన్ సౌకర్యం అయితే ఉంది. డౌన్ అంటే శ్రీశైలం నుంచి నంద్యాలకు వచ్చేటప్పుడు, అంటే నంద్యాల నుంచి శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఏమో రిజర్వేషన్ అయితే ఉంటుంది. శ్రీశైలం నుంచి నంద్యాలకు వచ్చేటప్పుడు మాత్రం రిజర్వేషన్ సౌకర్యం అయితే లేదు. డైరెక్ట్గా వెళ్ళి టికెట్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.